అమ్మ, దానితో నీకెందుకమ్మా? నేను నీ కొడుకుని, నేను బ్రతికుండగా నిన్ను ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేయాలా? కావాలంటే నేను దాన్నైనా వదులుకుంటాను, కానీ నిన్ను మాత్రం ఓల్డేజ్ హోమ్లో పెట్టను. ప్లీజ్ అమ్మా, ఇంకేం మాట్లాడకు అన్నాడు. నిర్లిప్తంగా నవ్వింది వనజమ్మ. చూడు బాబు, బ్రతికిన 4 రోజులు మనిషి సుఖ సంతోషాలతో ఏ గొడవలు లేకుండా ప్రశాంతంగా పోవాలి. తన మాటలకు నేను ఎప్పుడూ బాధపడలేదు. లేదుట నువ్వు తన మాటలకు ఎంత ఫీల్ అవుతున్నావో, ఎంత వర్రీగా ఉంటున్నావో నేను తెలుసుకోలేను అని అనుకున్నావా? లేకపోతే అసలు గొడవలే ఉండవు. నువ్వు బాధపడుతూ అలా ఉంటుంటే ఈ కన్న తల్లి మనసు తట్టుకోలేకపోతుంది నాన్న. ఇన్నాళ్ళు నూతిలో కప్పలా బ్రతికాను. మనసు కోరుకునేది ఒక్కటే, తల్లికి నాకు మధ్య నువ్వు నలిగిపోవడం నాకు ఇష్టం లేదు. ఈ అమ్మ మనసు బాధ పెట్టకు, నన్ను ఓల్డేజ్ హోమ్లో జాయిన్ చేసే నాన్న అని అనగా ఎంత చెప్పినా అమ్మ వినేలా లేదు. మన కోసం అమ్మ తల్లడిల్లిపోతుంది.